నమస్కారం హమాన అందా చూడాలి పంధాన చౌదా చౌదా పంధ్ర సో తారా చౌదా తారిక సర్వసాధారణ పాల్ఘర పాల్ఘర జోరద పైల పాల్ఘర నా జాని చౌద తారోరద పావు జనగరే అహమనగర పుణీ సెల్ చౌద తారేలా జోరదా అందాజని ఇక్కడ పైల నాశిక మాలేగావ చోరదార్ బ జిల్ ంధ పా అహమనగర ప్రత్యేక జిల్ స పావుసన పిందోడ చిల్ జూరు హింగో చౌసా అవోలా अखोटा देखिए चौदह तारखे चोरदार पाउस होने का अंदाज है तो मित्रों पंद्रह तारखेला पंद्रह तारखेला चौदह तारखेला चिलौर पर्यटन जालना बीड मजलगाव पर जामखेड़ा भागा मध्य चौदह तारखेला रे जोरदार पाउस होने का अंदाज हैगर ता ట అహమనగర పుణే జాపూర్ చౌదా తారిక జోర రాన పా తారికేలా పార్ల అహమనగర బీ జాంఖే కర్మాపూర్ బారామతి జీ పూర్ సోలాపూర్ అక్కలకోట రా आणि संभाजीनगर मधील वरील भाग जालना काय काही भागामध्ये देखील पाऊस राहणार आहे मालेगाव मनमाड या ठिकाणी देखील नाशिक धुळे साकळी या ठिकाणी देखील चौदा तारखेला रात्री चांगला जोर पावसाचा राहणार आहे आणि आज पाऊस पंधरा तारखेला श्रीरामपूर वैजापूर या ठिकाणी देखील चांगला पाऊस राहणार आहे तसेच नाशिक गुन्हे खेड पुणे

పంధ్రీస పార్టీ చాలాగా అకోలా అసనా జల్ చాలా పావు అంభానగర పై మాది అంబనగర అందాజాయ్ జూరుబి హింగో పంధ్ర తారాయాోా తార సోా తారికేలా ప్రమాగా పర్భని విం హింగో ఉమరఖేడా అకోలా చిఖలీ సో జావేస సోలా తారేస மனமார ஜூர ஜேஜி சுவாத்தார்க்கூட வாங்க வாட்டி கார ஜெயஹ ஜெய மாரா ஜெய ஜெயச